వ్యవస్థాపకులు పద్మశ్రీ మంద కృష్ణ మాదిక ఆదేశాల మేరకు ఈ రోజు ఎంఎస్పి మరియు అనుబంధ సంఘాల అత్యవసర జిల్లా సమావేశం సమావేశం నిర్వహించారు ఈ యొక్క ముఖ్య ఉద్దేశం పద్మశ్రీ మంద కృష్ణ మాదిక ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ విడుదలైన సందర్భంగా నెల్లు జిల్లాలో ఉండబడే ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మండల కన్వీనర్లు నాయకులు గ్రామ నిర్మాణం జెండా నిర్మాణాలు చేపట్టి అక్టోబర్ పంతొమ్మిదన తారీఖు నెల్లూరు జిల్లాకు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ రానున్న సందర్భంగా మాదిగల సిద్దంగా ఉండాలని ఘనంగా స్వాగతం పలకాలని పదివేల మందితో మందకృష్ణ మాదిగకు ఘన స్వాగతం పలికి సభను విజయవంతం చేయాలని కోరారు ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నిర్మాణాన్ని గ్రామస్థాయిలో పటిష్టం చేసేదానిలో భాగంగా ఈ రోజున జిల్లా కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవటం జరిగింది ఈ సమావేశంలో స్థాయిలో నిర్మాణాన్ని పటిష్టం చేసేందుకు కార్యాచరణ కూడా సిద్ధం చేసుకోవటం జరిగింది మరి ఈ నెల ఇరవై ఐదు నుంచి నియోజకవర్గ సమావేశాలు పెట్టి ఆ నియోజకవర్గ సమావేశాల్లో మండల కమిటీని కూడా ఎన్నిక చేసి గ్రామ మండల స్థాయిలో నిర్మాణాన్ని పట్టించడం చేయబోతూ ఉన్నాం అంతేకాకుండా అక్టోబర్ అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున నాని శ్రీ మందాకృష్ణ మాది గారు నెల్లూరు నెల్లూరు జిల్లా రాబోతా ఉన్నారు ఆయన వర్గీకరణ సాధించిన తర్వాత పద్మశ్రీ అవార్డు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున నెల్లూరు జిల్లా వస్తున్నారు కాబట్టి మరి ఆయనకి ఘనమైన స్వాగతాన్ని ఇవ్వటానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది ఎందుకంటే ఈ మాదిగ జాతికి ఒక గౌరవాన్ని గుర్తింపుని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మరి ఆయన వస్తున్న సందర్భంగా ఈ జిల్లాలో ఉన్న మాదిగలందరూ కూడాను ప్రతి ఇంటి నుంచి కూడా వచ్చి మరి మందాజృష్ణ మాది గారికి ఘనస్వాగతం ఇచ్చే విధంగా మేమందరం కూడా ఆచరణ తీసుకొని దానికి అందరం కూడా సిద్ధపడుతున్నామని చెప్పేసి దానికోసమే ఈ రోజున ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నామని చెప్పి సందర్భం తెలియజేస్తాం జూన్ ఆరో తారీఖు పద్మశ్రీ మందకృష్ణ మాది గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాకి నూతనంగా ఇన్ఛార్జి గారిని మంద వెనేశ్వరరావు గారిని పంపించడం జరిగింది నెల్లూరు జిల్లాలో ఉండబడ్డ ఏడు నియోజకవర్గాల్లో మండలాలు గ్రామ నిర్మాణాలు జెండా ఆవిష్కరణలు జులై ఏడవ తారీఖు ఎంఆర్పి శారిక దినోత్సవం కార్యక్రమం ఘనంగా చేయాలని ప్రతి గ్రామంలో జెండా దిమ్ములు ఏర్పాటు చేయాలని గ్రామ కమిటీ నిర్మాణం పూర్తి చేసుకొని అన్నగారు ఏదైతే పిలిపిస్తారో ఆ పిలిపికి అందరు సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో మాకు ఇన్ఛార్జి గారిని పంపించడం జరిగింది అలాగా ఈ జెండా కార్యక్రమం జరుపుకున్నాం ప్రతి గ్రామ నిర్మాణంలో చేపడుతూ ఉన్నాం అన్నగారి ఆదేశాల మేరకు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాధికారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ ఖరారు చేయడం జరిగింది ఆ షెడ్యూల్లో భాగంగా అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు నెల్లూరు జిల్లాకి పద్మశ్రీ మందకృష్ణ అధికారు రానున్నారు విశ్వమాధికారికి ఘనసాలతో పలికే దానికి నెల్లూరు జిల్లా ఉండే ప్రతి ఒక్క మాది యువకులు పెద్దలు పదివేల మందిని సమకరించే దాంట్లో సిద్ధంగా ఎంఆర్పిఎస్ నాయకత్వం జిల్లా కమిటీ అందరూ సిద్ధంగా ఉన్నాం ఇన్ఛార్జి గారి యొక్క పిలుపు మేరకు ఎందుకంటే యావత భారతదేశంలో ఈ సమాజంలో ఎంఆర్పిఎస్ ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాం అంటే అది కృష్ణ చరిత్రే అలాగనే ఈ భారతదేశంలో ఆరోగ్యశ్రీ కోసం పోరాడిన మాదికలు వికలాంగుల కోసం పోరాడింది కృష్ణమాధికారి నాయకత్వం అలాగే వెయ్యి సంవత్సరాల భవిష్యత్తు ఎస్సీ రిజర్వేషన్ సాధించిన సాధించి ఇచ్చిన పద్మశ్రీ మంద కృష్ణ మాదికర్ నాయకత్వం ఈరోజు రేపు వచ్చే నెల పంతొమ్మిదో తారీఖు నెల్లూరు జిల్లాకు రావస్తున్నారు కాబట్టి ప్రజమాలతో ఆయన సంస్కరించి పూలతో ఆయన స్వాగతం పలుకుతూ అలాగే పదివేల మందిని సేకరించి ఈ సభని జయపదం చేసే దాంట్లో ఎంఆర్పిఎఫ్ జిల్లా అధ్యక్షులు టీము మేమందరం ఇన్ఛార్జి గారి ఆదేశాలని పాటించు నియోజకవర్గ పర్యాటన ఏర్పాటు చేసే సిద్ధంగా ఉన్నాం అలాగే ఈరోజు ఈ జిల్లా సమావేశం తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని మేము అందరికీ తెలియజేసి అన్నగారి కార్యక్రమాన్ని జయపదం చేసే దాంట్లో కీలక పాత్ర పోషిస్తామని తెలియజేస్తూ ముందుగా నెల్లూరు జిల్లాకి నూతనంగా జిల్లా అధికారులుగా వచ్చిన జిల్లా కలెక్టర్ గారికి జిల్లా ఎస్పీ గారి గారికి ఎంఆర్పిఎస్ పద్మశ్రీ మంద కృష్ణ గారి తరఫున మీకు స్వాగతం తెలుపుతూ ఉద్యమ నమస్కారం తెలుపుతూ ఈ జిల్లాలో అనగాని వర్గం నుంచి పోరాడుతున్న కృష్ణమాదికి నాయకత్వం ఏ సమస్య వచ్చినా వెంటనే మీరు పరిష్కరిస్తారని మేము ఆశిస్తూ ఈ యొక్క రేపు అక్టోబర్ జరగబోయే మందకృష్ణ మాలిక గారి యొక్క పర్యాటన చేపలు చేసిన ప్రతి ఒక్క మాలిక సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ నాపై నమ్మకంతో అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం కల్పించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు శ్రీ ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ గా సెప్టెంబర్ ఇరవై తేదీ శనివారం నాడు ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా అందరికీ ఇదే మా ఆహ్వానం ఇట్లు ఒట్టూరు సురేంద్ర యాదవ్ శ్రీ ఇరుకరుల పరమేశ్వరి దేవస్థానం చైర్మన్